హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. ఈరోజు మనం ఈ వీడియోలో భోగనందీశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శిద్దాం రండి. పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్లు గేటు చాలా చిన్నది, కానీ గుడి చాలా పెద్దది. ఈ ఆలయం భారతీయ పురావస్తు శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నది. ఎంట్రీ ఫీజు ఏమీ లేదండి. ఈ ఆలయం karnataka రాష్ట్రంలోని chikballapura జిల్లాలోని nandi గ్రామంలో వెలసి ఉన్నది. ఇక్కడ భోగనందీశ్వర మరియు అరుణాచలేశ్వర దేవాలయాలు జంటగా మనకు కనపడతాయి. ఈ ఆలయం karnataka లోని అతి పురాతనమైనటువంటి దేవాలయం అండి. సుమారుగా తొమ్మిది పదవ శతాబ్దపు కాలానికి చెందినవి. చూస్తున్నారు కదా, చాలా విశాలమైనటువంటి ప్రాంగణం, ఆహ్లాదంగా ఉంటుంది. చుట్టూ కూడా పద్నాలుగు వందల స్తంభాలతో కూడినటువంటి ప్రాకారం చూడ్డానికి అద్భుతంగా ఉంటుంది. లోపలికి వెళ్ళగానే మనకు ముందుగా ఆ చెక్క రథం కనపడుతుందండి. చాలా పురాతనమైనది. ఒకసారి గమనించండి, ఆనాటి చెక్క పని వారి నైపుణ్యాన్ని చూస్తే చాలా ముచ్చట అనిపిస్తుంది. అద్భుతంగా దాని మీద ఎన్ని శిల్పాలు చెక్కారో చూడండి. వారి శిల్పకళా వైభవానికి, శిల్పకళా నైపుణ్యానికి పాదాభివందనాలు. ఈ దేవాలయం గురించి మీరు చూస్తున్న దగ్గర కొంచెం క్లుప్తంగా విశేషాలని వివరించి ఉంటారు. మీరు వెళ్ళినప్పుడు ఒకసారి దాన్ని చదవచ్చు. ఇది భోగనందీశ్వర దేవాలయానికి ప్రధాన ద్వారం అండి. దాని ముందుగా రాతి రథ చక్రాలని మనం గమనించవచ్చు. ఎదురుగా చెప్పుల స్టాండ్ ఉంటుంది. అక్కడ చెప్పులు పెట్టి మనం దర్శన నిమిత్తం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఆ బ్యాక్గ్రౌండ్లో కనపడుతుంది nandihills అండి. ఆ రాతి రథచక్రాల వెనక మనకు ఒక కట్టడం కనపడుతున్నది మండపంలాగా. దాన్ని మహర్నవమి దిబ్బ అని పిలుస్తారట. మనకు ఆ పేరు వినగానే vijayanagara రాజులు మరియు హంపి గుర్తుకు రావడం సహజం. ఈ దేవాలయం bangalore కు ఈశాన్యంగా యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. చెప్పుకున్నట్టు ఈ జంట దేవాలయాల మధ్యలో ఒక చిన్న ఉమామహేశ్వర దేవస్థానం కూడా ఉంటుందండి. మొదటగా అరుణాచలేశ్వరుడు, మధ్యలో ఉమామహేశ్వరుడు, తర్వాత భోగనందీశ్వరులు మనకు దర్శనమిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంగణం అదే. ప్రతి దేవాలయానికి ఎదురుగా nandi విగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ nandi కొమ్ముల నుంచి ఆ శివలింగాన్ని దర్శనం చేసుకుంటే కొత్త దంపతులకు త్వరగా సంతాన యోగం కలుగుతుందని స్థానికులు నమ్ముతారు. అందువల్లే సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి దైవ దర్శనాన్ని చేసుకుంటారు.
అత్యంత పురాతనమైనటువంటి ఈ భోగనందీశ్వర దేవాలయాన్ని క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దంలో nolamba వంశానికి చెందిన రాజులు నిర్మించారు. ఆ తరువాతి కాలంలో ganga, చోళ, రాష్ట్రకూటులు, hoyasala, vijayanagara రాజులు ఈ దేవాలయ అభివృద్ధికి అనేక కానుకలు అందజేశారు. చూస్తున్నారు కదా ఆ శిల్ప సంపదని, ఎంత వర్ణించినా కూడా తక్కువేనండి. అద్భుతమైనటువంటి శిల్ప సంపద అది. ఇలా అందమైన ఆకృతులతో చెక్కిన అనేక రాతి స్తంభాలతో కూడిన మండపాలు మనకు నయన మనోహరంగా కనిపిస్తాయి. చూస్తూ అలానే ఉండిపోవాలనిపిస్తుంది. ఆ స్తంభాలని నిశితంగా గమనించండి. వాటిపై దేవతా విగ్రహాలు, పౌరాణిక పురుషులు, అనేక జంతువులు, పక్షులను అందంగా చెక్కారు. అందువల్లే అన్ని వందల రాతి స్తంభాలు ఉన్నప్పటికీ ఏ ఒక్కటి మరొక స్తంభం వలె కనిపించదు. ముఖ్యంగా hoyasala కాలం నాటి కళ్యాణ మండపంలో అనేక సూక్ష్మ రాతి విగ్రహాలను మనం చూడవచ్చు. ఈ దేవాలయంలో శివుడు, పార్వతి, విష్ణు, మహాలక్ష్మి, బ్రహ్మ, సరస్వతి, సూర్య తదితరుల చిత్రాలను, శిల్పాలను మనం ఇక్కడ మండపంలో చూడవచ్చు. దేవాలయం బయటి గోడపై ఉన్న సప్త ఋషుల విగ్రహాలు దేవాలయానికి మరింత సొబగును తీసుకొస్తున్నాయి. vijayanagara రాజుల కాలంలోనే ఈ భోగనందీశ్వర దేవాలయంలో సభా మండపాన్ని నిర్మించారు. ఆ కాలంలోనే ఒక పెద్ద కొలను కూడా నిర్మించారు. చాలా అద్భుతంగా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఆ స్తంభాల మీద అతి సూక్ష్మంగా చెక్కిన లతలు, పక్షులు, జంతువులతో కూడిన స్తంభాలు చూపరులను మంత్రముగ్ధుల్ని చేస్తాయి. ఇలాంటి స్తంభాలను మనం ఇక్కడ తప్ప మరెక్కడా చూడలేము. ఈ దేవాలయాన్ని మనం ఒక hidden gem అని పేర్కోవచ్చండి. వాస్తవానికి దీనిని మనం నేడు భోగనందీశ్వర దేవాలయం అని పిలువబడినప్పటికీ ఇక్కడ ఉత్తర పుణ్యక్షేత్రం భోగనందీశ్వరుడికి, దక్షిణాన అరుణాచలేశ్వరునికి అంకితం చేయబడినది. పదహారవ శతాబ్దంలో vijayanagara సామ్రాజ్య సమయంలో ఈ మొత్తం ఆలయ సముదాయం గణనీయంగా మార్చబడి విస్తరించబడిందిగా చెప్తారు. వాయువ్య మూలలో శ్రీ గిరిజాంబ మందిరం ఉన్నది. లోపలి పశ్చిమ గోడకు ఎదురుగా పార్వతీ మందిరం ఉన్నది. ఈ ఆలయం శతాబ్దాలుగా ముఖ్యమైన మతపరమైన మరియు ఆధ్యాత్మిక పాత్రను పోషించినది. ఈ ఆలయం వరుసగా ప్రముఖ దక్షిణ భారత రాజవంశాల ఆధ్వర్యంలో నడిచింది. ganga రాజవంశం, చోళ రాజవంశం, hoyasala సామ్రాజ్యం మరియు vijayanagara సామ్రాజ్యం. వీటిలో ప్రతి ఒక్కటి ఈరోజు మనం చూస్తున్న ఈ ఆలయంపై తమదైన ముద్ర వేసింది.
ఆలయంలోకి వెళ్ళిన తర్వాత దక్షిణంగా ఉన్నటువంటి అరుణాచలేశ్వర మందిరం తలకాడులోని గంగులచే నిర్మించబడిందిగా భావిస్తున్నారు. చూస్తున్నారు కదండి, అదే కోనేరు ఎంత బాగుందో చూడండి. ఈ కోనేరును vijayanagara రాజుల నిర్మించారు. అయితే కోనేరు లోపలికి అనుమతి లేదు. అరుణాచలేశ్వర మందిరం తర్వాత ఉన్నటువంటి భోగనందీశ్వర మందిరం చోళ రాజవంశానికి ఆపాదించారు. చూస్తున్నారు కదండి మండపాన్ని ఎంత అద్భుతంగా ఉంది. vijayanagara రాజుల కాలంలో నిర్మించబడినటువంటి మండపం మన భారతీయ శిల్పకళ వైభోగానికి మచ్చు తునక. ఈ ఆలయం nandi కొండ పాదాల వద్ద ఉన్నది. దేవాలయం చూస్తున్నంతసేపు మనకు వెనక వైపుగా nandihills కనపడతాయి. nandi కొండల మీద యోగనందీశ్వర దేవస్థానం ఉంటుంది. nandi కొండ పాదాల చెంత భోగనందీశ్వర స్వామి దేవస్థానం ఉంటుంది. దేవాలయం లోపల వైపు మనం ఆ శిల్పాలని గమనిస్తూ ఉంటే అవి విలక్షణమైనటువంటి hoyasala వాస్తు శిల్పం అది. వాటిని చూస్తున్నంతసేపు మనకు హళేబీడు, బేలూరు వంటి ప్రసిద్ధ దేవాలయాలు గుర్తుకు వస్తాయి. మీరు గమనించినట్లయితే ఆ గోడకు కిటికీల దగ్గర కూడా శిల్పాలు చెక్కబడ్డాయండి. ఈ దేవాలయం అదే మా కిరణ్ చూస్తున్నారు కదా, విండో ఆర్ట్కు ప్రసిద్ధి చెందింది. ఉన్నటువంటి నవరంగ మండపం, ఆనంద మండపం, తులాభార మండపం, దాదాపుగా ఈ మండపాలన్నీ కూడా vijayanagara సామ్రాజ్య కాలంలోనే నిర్మించబడ్డాయి అని అక్కడ శాసనాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయాన్ని ఎనిమిది వందల పది ఏడీలో బాణ రాజు బాణ విద్యాధర శ్రీమతి రత్నావళి నిర్మించారు. తదనంతర కాలంలో ganga, చోళ, hoyasala మరియు vijayanagara సామ్రాజ్యం యొక్క తరువాతి రాజవంశాల ఆధ్వర్యంలో అభివృద్ధి చెందినది. ఈ ఆలయం దర్శన వేళలు ఉదయం ఏడున్నర నుండి రాత్రి ఏడు గంటల వరకు. ఈ దేవాలయం ద్రవిడ నిర్మాణ శైలిలో నోళంబవాడి శైలిలో మనుగడలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి దేవాలయం. గత జూన్లో ఒక పని మీద bangalore వెళ్ళినప్పుడు నేను, కిరణ్, శ్రీధర్, అనిల్ ఈ ఆలయాన్ని దర్శించడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, శిలాశాసనాలను అలా భద్రపరిచారు ఆ మండపంలో.
చాలా సునిశితంగా గమనించవలసినటువంటి దేవాలయం అండి. ఆ రోజు మేము ముందుగా దొడ్డబల్లాపూర్లోని ఘాటి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించాం. అక్కడి నుండి నేరుగా ఈ భోగనందీశ్వర స్వామి దేవస్థానానికి వచ్చాం. ఇక్కడికి వచ్చే వరకు మాకు ఇక్కడ అరుణాచలేశ్వరుడు దర్శనమిస్తారన్న సంగతి అసలు తెలియదు. చాలా ఆశ్చర్యానికి గురయ్యాం. చూస్తున్నది ఉచిత అన్నప్రసాద వితరణ కేంద్రం. అరుణాచలేశ్వర మరియు భోగనందీశ్వర క్షేత్రాలు శివుని జీవితంలోని రెండు దశలను సూచిస్తాయి. అవి అతని బాల్యం మరియు యవ్వనం. మధ్య ఉమామహేశ్వర మందిరంలో మూడవ దశ. అరుణాచలేశ్వరుడు, భోగనందీశ్వర దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. అక్కడ మనకు ఇందాక అనుకున్నాం కదా, దేవస్థానం గురించి హిస్టరీ కొంచెం చెప్పబడి ఉంటుంది. అక్కడ సువిశాలమైనటువంటి లాన్ డెవలప్ చేశారు ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వారు. మనం ఏదైనా పిల్లల్ని తీసుకెళ్ళినా, ఒక ఎక్స్కర్షన్ లాగా వెళ్ళినా, ఏదైనా తినడానికి తీసుకెళ్ళినట్టయితే సరదాగా అక్కడ కూర్చొని భోజనం చేయవచ్చు. ఇక్కడికి దగ్గరలోనే దర్శించవలసిన క్షేత్రాలు ఒకటి nandi కొండ మీద యోగా నందీశ్వర స్వామి దేవస్థానం, ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ముద్దెనహళ్ళి విశ్వేశ్వరయ్య గారి జన్మస్థలం, ఒక పది కిలోమీటర్ల దూరంలో రంగస్థల అనే క్షేత్రం ఉంటుందండి. రంగనాథ స్వామి చాలా బాగుంటుంది. మీరు వీలు చూసుకొని వెళ్ళినప్పుడు ఒక వన్ డే ట్రిప్ లాగా ప్లాన్ చేసుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.